చాలా దిగ్భ్రాంతిని లోన్ చేసింది.
హలో. ఆ,
చక్కటి పెద్దలందరూ చెప్పినట్టు శ్రీనివాసరావు గారు చక్కటి మానవతావాది,
ఇక్కడే ఉన్నా. ఆ, ఆ. స్టార్ట్ అయ్యి గంట అయింది.
చీమకు కూడా హాని చేయని మనిషి అంటారు.
స్టార్ట్ అయ్యి గంట అయింది.
అటువంటి మనిషి మిత్రులు శ్రీనివాసరావు గారు.
ఉమ్.
ఏ పని ఉన్నా సరే ఇట్లా ఫోన్ చేసినా లేకపోతే తనే కల్పించుకొని కొన్ని పనులు కూడా చేసేటటువంటి, అందరికీ సహాయపడేటటువంటి మంచి మిత్రుని కోల్పోవటం చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం. సారు మరణవార్త చెప్పంగానే ఒక్క క్షణం గుండె ఆగిపోయినంత పని. గుండెలోని బాధ గొంతులోకి వస్తుందంటారు. నేను ఆ రోజు అనుభవించా అటువంటి బాధని. చక్కటి కలుపుగోలుతనం, చక్కటి సేవా దృక్పథం ఉన్నటువంటి మంచి మనిషి మిత్రుడు శ్రీనివాసరావు గారిని కోల్పోవటం ఉపాధ్యాయ లోకానికి తీరని లోటు. జాతస్య మరణం ధ్రువం అంటారు. పుట్టినవారు మరణించక తప్పదు. కానీ మృత్యువు మిత్రుడు శ్రీనివాసరావుని ఇంత తొందరగా తన దరికి చేర్చుకుంటుంది అనేది జీర్ణించుకున్నటువంటి విషయం. శ్రీనివాసరావు గారు లేనటువంటి విషయము నిజం కాదు, ఒక కల అంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. ఇంకా అసలు శ్రీనివాసరావు గారు లేరు, ఇక్కడే ఏ ఫంక్షన్లో ఎక్కడ ఉన్నారు అనిపిస్తుంది నాకైతే. అసలు ఇంకా ఆ షాక్ నుంచి తేరుకోలేనటువంటి పరిస్థితి. సార్ వాళ్ళందరూ సరే జరిగినా సరే ఒక మంచి స్కీము సోదర సంఘం చేపట్టింది. సోదర సంఘం ద్వారా ఒక కుటుంబానికి ఎంతో కొంత సహాయం చేసేటటువంటి చక్కటి కార్యక్రమాన్ని సోదర సంఘం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా వారి కుటుంబానికి శ్రీనివాసరావు గారి లేని లోటు పూడ్చలేనిది. అయినా సరే కుటుంబ సభ్యులకి మా PRTU KALLURU మండల సంఘ పక్షాన, అదేవిధంగా నా వ్యక్తిగతంగా తీవ్రమైన సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మన సోదర సంఘ బాధ్యులకి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం sir. Thank you, thank you very much.